బీసీలను అన్ని రకాలుగా ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని, గతంలో బీసీలకు సహాయం చేసిన ప్రభుత్వం టీడీపీనేనని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు అందే అనేక పథకాలను రద్దు చేసిందని, పేరుకు మాత్రమే బీసీలకు రాజ్యాధికారం ఇచ్చామని చెప్పి పెత్తనం మాత్రం అధికార పార్టీలో ఉన్న కొందరు పెద్దలు చేశారని బీసీ సదస్సులో పాల్గొన్న నాయకులు వ్యాఖ్యానించారు. ఒంగోలులోని బృందావన్ గార్డెన్లో ఒంగోలు పార్లమెంటు స్థాయిలో జైహో బీసీ సదస్సును నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో బీసీలకు అన్ని రకాలుగా మేలు చేశామని, ఆత్మగౌరవంగా బతకటానికి స్వేచ్ఛ ఇచ్చి అధికారాన్ని ఇచ్చామని ఆయన అన్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో బీసీలను అనగదొక్కి అధికారాన్ని మాత్రం వారి చేతిలో పెట్టుకొని ఆడించారని, రాబోయేది తమ ప్రభుత్వమేనని, మరలా బీసీలకు మంచి రోజులు రాబోతున్నాయని దామచర్ల జనార్దన్ రావు అన్నారు. అనంతరం కొందరు బీసీ నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలోనే నిజమైన న్యాయం జరిగిందని, ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నట్లుగా బీసీలకు చేసింది ఏమీ లేదని నూకసాని బాలాజీ తెలిపారు. ఈ సందర్భంగా 9వ డివిజన్కు చెందిన కొందరు మహిళలు దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సదస్సుకు బ్రహ్మయ్య, తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు కటారి నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా ఎర్రగుంటపాలెం తెలుగుదేశం అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు మరియు జనసేన దర్శి ఇన్ఛార్జి గరికిపాటి వెంకటతో పాటు పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు.
దీని మీద చర్చించుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాకపోతే చాలా లేట్ అవ్వడం వల్ల, ఇంకా కొన్ని ప్రాంతాల నుంచి లేట్ అవ్వడం వల్ల ఈరోజు ఎక్కువ మంది కూడా మాట్లాడడానికి అవకాశం కుదరలేదు. ఏదైనా కూడా మన తెలుగుదేశం టైంలో మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేక 36,000 కోట్లుగా ఆ రోజు బీసీ కార్పొరేషన్లో ఎన్నో కార్యక్రమాలు మనం చేశాం. ఈరోజు దీని మీద చర్చించుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాకపోతే చాలా లేట్ అవ్వడం వల్ల, ఇంకా కొన్ని ప్రాంతాల నుంచి లేట్ అవ్వడం వల్ల ఈరోజు ఎక్కువ మంది కూడా మాట్లాడడానికి అవకాశం కుదరలేదు. ఏదైనా కూడా మన తెలుగుదేశం టైంలో మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేక 36,000 కోట్లుగా ఆ రోజు బీసీ కార్పొరేషన్లో ఎన్నో కార్యక్రమాలు మనం చేశాం. ఈరోజు.